హాయ్ అండి, ఈరోజు చాలా తక్కువ టైంలోనే అందరూ ఇష్టపడే ఆలు vadiyalu చూపిస్తున్నాను. ఒక్కరైనా ఈజీగా చేసుకుని పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, అదేవిధంగా ఎక్కువ టైం ఏం పట్టదు. ఇది బియ్యం పిండి అప్పడాల కన్నా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నట్టు ఇక్కడ మీకు ఆలు vadiyalu అనేవి ఎలా చేయాలో అనేది చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను 3 బంగాళాదుంప తీసుకున్నానండి, అంటే ఆలు అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా మనము పైన ఉన్న లేయర్ అనేది రిమూవ్ చేసేసుకోవాలండి. ముందుగా ఫస్ట్ బాగా వాష్ చేసేసుకోవాలి బంగాళాదుంపలు అనేవి. ఆ తర్వాత పైన ఉన్న లేయర్ అనేది తీసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తాన్ని లేయర్ మొత్తాన్ని తీసేసుకున్నాక ఈ పైన లేయర్ అనేది పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఈ ఆలు అనేది చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలండి. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే దీనికి క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో బియ్యం అప్పడాలు అనేవి ఎలా చేసుకోవచ్చు అనేది నేను వీడియో అనేది అప్లోడ్ చేశానండి. చూడాలనుకుంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. చూస్తున్నారా, ఇదే విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే బంగాళాదుంప అనేది కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న బౌల్లో వాటర్ అనేది తీసేసుకొని కట్ చేసేసుకున్న బంగాళాదుంప వేసేసుకొని ఇదే విధంగా ఒక 2 to 3 time బాగా వాష్ చేసేసుకున్నాకైతే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వాష్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇది మిక్సీ అయితే వేసేసుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకుని ఇందులో అయితే ఇవి వేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక కప్ వరకు వాటర్ కూడా వేసేసుకొని మిక్సీ అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇక్కడ మిక్సీ అయితే వేసేసుకున్నానండి. ఇలా మిక్సీ వేసుకొని తీసేసుకున్నాక మనం ఇప్పుడు స్ట్రైన్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని స్ట్రైనర్ తీసేసుకొని అయితే స్ట్రైన్ అయితే చేసేస్తున్నాను. చూస్తున్నారా, ఇక్కడ స్ట్రైన్ చేసేస్తుంటే మీకు బంగాళదుంప ముక్కలు అనేవి ఎక్కడా లేకుండా చాలా చక్కగా మిక్స్ అయితే అయ్యింది కదండి. చూస్తున్నారా, మీకు చూపించడానికి మాత్రం ఇక్కడ నేను స్ట్రైన్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మీరు స్ట్రైన్ చేసేసుకున్నారంటే మధ్య మధ్యన చిన్న చిన్న పీసెస్ లాంటివి తగలకుండా ఉంటాయి. చూస్తున్నారా, ఇలా స్ట్రైన్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇవి మనం ఎన్ని కప్పులు అయితే వచ్చింది అనేది చూసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్ అనేది స్ట్రైన్ చేసేసుకున్నాం కదండి, అదే కప్పుతో అయితే నేను కొలతలు అనేవి చూసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఇది బంగాళదుంప జ్యూస్ అనేది 2 కప్పుల వరకు వచ్చిందండి. చూస్తున్నారా, ఇదే విధంగా ఒక కడాయిలో అయితే ఇది వేసేసుకుని ఇప్పుడు ఇందులోనే 4 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి 2 కప్పుల వరకు బంగాళదుంప జ్యూస్ అనేది వచ్చింది కదండి, దానికి 4 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారా, ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇది మనం గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి, మరి హై ఫ్లేమ్లో వద్దు, మరి లో ఫ్లేమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఇది బాగా మీరు మిక్స్ చేసుకుంటూ అంటే కలుపుకుంటూ మీరు ఇది కుక్ చేసేసుకోవాలి. కొంచెం మీకు కన్సిస్టెన్సీ అనేది లైట్గా థిక్గా రావాలి. ఇప్పుడు మీకు వాటర్ బేస్లో అయితే కనిపిస్తుంది కదండి, ఇలా కాకుండా మీకు లైట్గా థిక్గా రావాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది చాలా ఈజీగా తెలిసిపోతుందండి. ఇలా మీకు కుక్ చేసే కొద్దీ కూడా కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. లైట్ డార్క్ కలర్లో అయితే వస్తుంది, అంటే లైట్ గ్రే కలర్లో అయితే వస్తుందండి. చూస్తున్నారా, కలర్ చేంజ్ అయిపోతుంది అనే ఒక టెన్షన్ ఏం పెట్టుకోకండి, ఎందుకంటే మనము వడియాలు అనేది మనం ఫ్రై చేసేసాక ఆటోమేటిక్గా మీకు కలర్ అనేది నార్మల్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మాత్రం లైట్ గ్రే కలర్ అయితే వస్తుంది. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా వచ్చినంత వరకు ఒక 5 మినిట్స్ మీరు బాగా కుక్ చేసేసుకోవాలి. మరి ఇంతకన్నా థిక్గా ఉండకూడదు, అలానే మరి లూజ్గా ఉండకూడదు. చూస్తున్నారా, ఈ విధంగా ఉండాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అదేవిధంగా గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకున్నాక ఇందులోని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అదేవిధంగా ఇందులోనే కొంచెం పాపడ్ కార్ యాడ్ చేసేసుకోండి. బయట షాప్లో అయితే మీకు పాపడ్ కార్ అంతే అడిగితే ఇస్తారు, మీరు తెచ్చుకుని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదు. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే లైట్గా క్రష్ చేసేసుకున్న ఎండుమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు, ఇప్పుడు నేను పక్కకు తీసేసుకున్నానండి. ఒక 5 to 10 minutes లాగా పక్కన ఉంచేద్దాము, కొంచెం చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇంకా కొంచెం మరి కొంచెం థిక్గా అనిపిస్తుంది కన్సిస్టెన్సీ అనేది. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ పేపర్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా పేపర్ అయితే తీసేసుకొని మనం ఇవి వడియాలు అనేవి వేసేసుకోవచ్చండి. చూస్తున్నారా, ఇదే విధంగా వడియాలు అనేవి ఒక్కొక్కటిగా వేసి చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలండి. అప్పుడే మీకు వడియాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. అదేవిధంగా తీసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. చూస్తున్నారా, ఇదే విధంగా కొంచెం మందంగానే వేసుకోండి. లేదు అనుకుంటే మీకు తీసేటప్పుడు చాలా చక్కగా వస్తాయి. లేదు అనుకుంటే మీరు పల్చగా వేసుకుంటే కనుక మీకు వడియాలు అనేవి కొంచెం డ్రై అయ్యాక తీసేటప్పుడు రావు. చూస్తున్నారా, ఈ విధంగా మొత్తాన్ని కూడా వడియాలు అనేవి మీకు పేపర్ మీద వేసేసాక చూపిస్తున్నాను. చాలా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, ఒక్కరైనా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు ఇవి డ్రై అయ్యాక చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా అయితే డ్రై అయ్యాయి కదండి. ఒక్క రోజులో అయితే మనకి డ్రై అయిపోయాయి. చూస్తున్నారా, మనం వేసేటప్పుడు ఎంత మందంగా అయితే అనిపించింది కదండి. ఇప్పుడు చూస్తున్నారా ఎంత తిన్నగా అయితే కనిపిస్తున్నాయి కదా, చాలా పల్చగా అయితే వచ్చేసాయి కదండి. అదేవిధంగా మీరు ఇది ఎండలో ఎండబెట్టేశారంటే ఒక్క రోజులో ఎండిపోతాయి. మీరు ఫ్యాన్ కింద కనుక పెట్టేశారంటే ఒక 2 డేస్ అయితే పడుతుందండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు వడియాలు అనేవి. ఆలు వడియాలు అనేవి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారా, ఒక్కొక్కటిగా ఇక్కడ మీకు రిమూవ్ చేసి అయితే చూపిస్తున్నాను, ఒక్కొక్కటిగా ఇక్కడ మీకు తీసేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చక్కగా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. వడియాల అప్పడాలా అనే భయం లేకుండా మనం కూడా చేసేసుకోవచ్చు ఇంట్లో ఈజీగా అనుకొని ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఎవరి సహాయం అనేది లేకుండా మనం ఈజీగా అయినా ఇలాగా చేసేసుకోవచ్చు అండి.
మీరు క్వాంటిటీ అనేది ఎక్కువైనా చేసేసుకోవచ్చు, తక్కువైనా చేసేసుకోవచ్చు, కానీ కొలతలు అనేవి చూసుకొని అయితే మీరు ఎప్పుడైనా ఏదైనా ట్రై చేయండి. చూస్తున్నారా, ఇదే విధంగా మొత్తాన్ని కూడా ఒక బౌల్లో అయితే నేను తీసేసుకుంటున్నాను. మనకి చిన్న చిన్న బంగాళదుంపలు అయితే 3 తీసుకున్నాం కదండి, మనకి ఈ ఇన్ని అయితే వచ్చాయండి. చూస్తున్నారా, vadiyalu అనేవి ఈ రకంగా ఇన్ని అయితే వచ్చాయి. మీరు కావాలనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చు.
ఇప్పుడు
ఇవి మనం ఫ్రై చేసి అయితే చూపిస్తాను. చూడండి, చాలా ఈజీగా మనకి చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. టేస్ట్ చాలా బాగుంటాయి, మనం ఈజీగా కూడా అయిపోతాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనము ఆలూ చిప్స్ అన్నా లేదంటే ఆలూతో చేసిన స్నాక్స్ అన్నా చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకని ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారా, ఇలా వేయగానే అలా తీసేసేయచ్చు. చాలా ఎక్కువ టైం ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారా, ఇదే విధంగా ఫ్రై చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ మీకు ఎలా వచ్చింది, మీరు ఎలా ట్రై చేశారు అనేది నాతో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. Thank you for watching.